Welcome to number 1 second garage. మన dj అన్నల కోసం ఈరోజు ఒక మంచి dj సెట్ను, 4 పిన్ డీజే సెట్ను మీ ముందుకు అమ్మకాన్ని తీసుకోవడం జరిగింది. ఈ యొక్క dj సెట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర ఏదైనా సెకండ్ హ్యాండ్ డీజేలు కానీ, అదేవిధంగా హోల్సేల్ బిజినెస్ పరంగా మీ యొక్క వ్యాపార ప్రకటనలను ఏదైనా సరే మన ఛానల్లో ప్రకటించాలనుకుంటే పూర్తి వివరాలతో వాట్సాప్లో మెసేజ్ చేయండి. నమస్తే అన్న, ఈరోజు అయితే మీ ముందుకు 4 పిన్ డీజే సెట్ను తీసుకోవడం జరిగింది. ఈ యొక్క డీజేలో మనకి ఇచ్చే వస్తువులు కూడా మొత్తం లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఒకసారి ఈ లిస్ట్ అబ్జర్వ్ చేయండి. ప్రతి వస్తువు కూడా చెక్ చేయండి. ఇందులో కూడా 18 inch raw cabinets, PD 1852, 2100 watts bass speakers 8, pro active 5502 bass amplifier 2, 2x4 tops 2, 500 watts top speakers 2, 750 4 HF ఉన్నాయి, 2x6 tops 2 మరియు 500 వాట్స్ మిడ్ స్పీకర్స్ 2, 750 HF 4, RX 4000 watts top amplifier 1, pro active 5.2 amplifier 1, DBX cross over 1, studio master mixer, అదేవిధంగా ఈ డీజేకి సంబంధించిన మొత్తం కేబుల్ సెట్ వైరింగ్తో సహా అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క dj అన్ని వస్తువులు కలుపుకొని మనకు ఓనర్ చెప్పే అమౌంట్ 7,80,000 రూపాయలు చెప్తున్నారు. 7,80,000. ఈ యొక్క అమౌంట్ గురించి కానీ లేదా ఈ dj గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, అదేవిధంగా రేటు గురించి కూడా మీరు మాట్లాడాలన్నా లేదా బేరం చేయాలన్నా కూడా డైరెక్ట్ ఈ యొక్క dj ఓనర్కు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ dj ఓనర్ యొక్క కాంటాక్ట్ నెంబర్ మన వీడియో కింద టైటిల్ మరియు డిస్క్రిప్షన్ ఈ రెండు ప్లేస్లో కూడా ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ dj సేల్ అయితేనే నెంబర్ డిలీట్ చేసి అమ్మడం జరిగింది. సేల్ అవడానికి క్లియర్గా మెన్షన్ చేస్తున్నాం. ఒకటికి రెండు సార్లు మీరు ఖచ్చితంగా టైటిల్ మరియు డిస్క్రిప్షన్ చేయండి. ప్రతి వీడియోలో కూడా dj ఉన్నది అంటే ఖచ్చితంగా టైటిల్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఉంటుంది. సేల్ అయితేనే నెంబర్ డిలీట్ చేసి అమ్మడం జరిగింది. సేల్ అవడానికి క్లియర్గా మెన్షన్ చేస్తున్నా. ఎవరైనా ఈ dj నచ్చితే మాత్రం ముందుగా ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఇంకా మీకు అందుబాటులో ఉంటే మాత్రం ఫీల్డ్ మీద వెళ్ళి ప్రతి వస్తువు కూడా చెక్ చేసుకొని ఓనర్తో మాట్లాడుకుంటే ఖచ్చితంగా రేటు గురించి మాట్లాడచ్చు. రేటు తగ్గించే అవకాశం ఉన్నది అని చెప్తున్నారు ఓనర్ గారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క dj అన్నలకు ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్లీజ్ ఎవరు కూడా టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ యొక్క dj సెట్ లొకేషన్ వచ్చేసి గ్రామం గాజులగూడెం, మండలం పాపన్నపేట్, జిల్లా Medak, తెలంగాణ రాష్ట్రం. ఇదే విధంగా మన మిత్రులకు ఉపయోగపడే విధంగా ఇంకా మంచి మంచి అప్డేట్ వీడియోస్, బిజినెస్ సంబంధించిన వీడియోస్ అన్నది అందరికీ ఉపయోగపడే విధంగా వీడియోలు చేస్తుంటా. Please support and subscribe my channel.